హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఈ PPFO ఖాతాదారులకు శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం, ఆ వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అత్యంత ప్రజాదరణ పొందిన చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ ఒకటి. పెట్టుబడిదారులకు ప్రభుత్వ హామీతో పాటు మంచి రాబడి అందిస్తున్న పథకం ఇది. అయితే పీపీఎఫ్ఓలో మీరు ఎంత పెట్టుబడి పెడుతున్నారనే దానికన్నా ఏ రోజున పెడుతున్నారనేదే ముఖ్యం. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ఈ చిన్న ట్రిక్ తెలిస్తే ఎటువంటి అదనపు పెట్టుబడి లేకుండా అధిక వడ్డీ పొందవచ్చు. ఎలాగా ఇక్కడ తెలుసుకుందాం. పీపీఎఫ్ ఖాతాలో ప్రతి నెల 5వ తేదీలోపు డిపాజిట్ చేయడం వల్ల అదనంగా నెల వడ్డీ లభిస్తుంది. పీపీఎఫ్ఓలో ప్రతి నెల 5వ తేదీ నుంచి నెలాఖరు వరకు ఉన్న కనిష్ట బ్యాలెన్స్ పైన వడ్డీ లెక్కిస్తారు. అంటే మీరు 5వ తేదీకి ముందు డిపాజిట్ చేస్తే ఆ నెల మొత్తం వడ్డీ లభిస్తుంది. ఒకవేళ 5వ తేదీ తర్వాత డిపాజిట్ చేసినట్లయితే ఆ నెలకు వడ్డీ రాదు. మీరు జూలై 6న 1.5 లక్షలు డిపాజిట్ చేస్తే ఆగస్టు నుంచి వడ్డీ లెక్కిస్తారు. అదే జూలై 4వ తేదీన చేస్తే ఆ నెల వడ్డీ కూడా వస్తుంది. నెల నెల డిపాజిట్ చేసే వారిపై ఈ ప్రభావం తక్కువే అయినా ఏక మొత్తంలో డిపాజిట్ చేసేవారు ఒక నెల వడ్డీ కోల్పోవలసి వస్తుంది. మీ పీపీఎఫ్ ఖాతాలోని 1.5 లక్షల మొత్తాన్ని డిపాజిట్ చేయాలనుకుంటే ఏ నెల అయినా 5వ తేదీ లోపే వేయడం ఉత్తమం. దీనివల్ల ఆ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన అన్ని నెలలకు వడ్డీ పొందవచ్చు. పూర్తి ఆర్థిక సంవత్సరానికి ఏక మొత్తంలో డిపాజిట్ చేయాలనుకుంటే ఏప్రిల్ 5వ లోపు చేయడం ఉత్తమం. నెలవారీ డిపాజిట్ చేయాలనుకునేవారు ప్రతి నెల 5వ తేదీలోపు మీ బ్యాంక్ ఖాతా నుంచి ఆటో డెబిట్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఈ చిన్న టైమింగ్స్ మార్పుతో ఎక్కువ వడ్డీ పొందవచ్చు. 15 ఏళ్లు కాలపరిమితి కలిగిన ఈ స్కీములో ప్రస్తుతం 7.1% వడ్డీ లభిస్తుంది. ఏటా గరిష్టంగా పెట్టుబడి పెడుతూ వెళ్తే అధిక వడ్డీ లభించడంతో పాటు 15 ఏళ్ల తర్వాత కూడా 5 ఏళ్ల చొప్పున పొడిగిస్తూ వెళ్తే పెద్ద మొత్తం సొమ్ము చేతికి అందుతుంది. Thank you for watching this video.